అండి, ఈ వీడియో అయితే పెళ్లి కూతుర్లకైతే బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు పెళ్ళప్పుడు మనం పట్టు శారీస్ మగ్గం వర్క్ వేయించుకోవడానికి పాటూరు పట్టు క్లాత్ తోటి అయితే మనం వేయించుకుంటాం కదా. ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ని అయితే అలాగే పక్కన పెట్టేస్తారు. అది అలా కాకుండా మీరు దాన్ని కూడా బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే సింపుల్ ఫంక్షన్స్ అప్పుడు ఈ శారీ కట్టుకొని ఆ బ్లౌజ్ వేసుకోవచ్చండి. నేను నా దగ్గర వచ్చే కస్టమర్లకైతే అదే చెప్తాను. ఇదివరకు నేను కుట్టాను అన్నాను కదా వీళ్ళ అక్కది, ఆమెకు అలాగే కుట్టాను అనమాట. సరే అక్క కుట్టండి అన్నారు, స్టిచ్ చేశాను కదా. ఇప్పుడు ఈ అమ్మాయి అయితే పెళ్లి కూతురు వద్దు అన్నది బ్లౌజు. వాళ్ళ అక్క అయితే, అక్క నాకు మీరు అలా చెప్పి స్టిచ్ చేశారు కదా, అన్ని ఫంక్షన్స్కి మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే వేయలేం కదా, ఇది కుట్టి మంచి పని చేసావు అక్క, నాకు బాగా ప్లస్ అయింది, మా చెల్లెకి కూడా సేమ్ నా లెక్కనే కుట్టేసేయని చెప్పింది అనమాట. అందుకే ఇది ఎవరికైనా యూజ్ అవుతుందని ఈ వీడియో అండి. ఈ బ్లౌజ్ని మనము అది హెవీ వర్క్ తోటి 3/4 స్లీవ్స్తో కుడతాం కాబట్టి ఇది హాఫ్ స్లీవ్స్ పెట్టుకొని మంచిగా పైపింగ్ వేసి కుట్టుకుంటే సింపుల్ ఫంక్షన్స్ కూడా యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.